సార్ నమస్తే సార్, మీ పేరు?
మాసెట్టి హరిప్రసాద్ అండి.
ఏం చేస్తారు సార్?
నాది శ్రీ వికాస్ బుక్ సెంటర్ అని పుస్తక వ్యాపారం, స్కూల్ బుక్ సప్లైస్ అన్నమాట.
సార్ ఏంటి ఎన్డీఏ కూటమి వచ్చే సంవత్సరం కాలం పూర్తయింది, అసలు అభివృద్ధి ఏమైనా చెందిందా సార్ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
అంటే అభివృద్ధి అంటే మనకి టైము గట్టిగా సంవత్సరన్నర కాలమే అయింది, సంవత్సర కాలమే అయింది.
ఉమ్,
కాకపోతే ఒక ఒక మంచి అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మనం చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టాం.
ఉమ్,
ఆ దిశలో ప్రయాణం అయితే జరుగుతుంది.
ఉమ్,
డెఫినెట్గా అభివృద్ధి జరుగుద్ది అనేటువంటి ఒక నమ్మకంతో ఉన్నాం ఇప్పటికి కూడా.
ఉమ్,
గత ప్రభుత్వంతో పోలిస్తే అంటే గత ప్రభుత్వం పందా ఒక రకంగా నడిచింది, ఇప్పుడు ఇంకో రకంగా నడుస్తుంది.
ఉమ్,
అయినా కానీ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి విజన్ మీద మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి డెఫినెట్గా మన నాయుడు గారి నాయకత్వంలో ఒక మంచి రాజధాని, మనందరికీ మంచి మంచి ప్రభుత్వపరమైనటువంటి పనులు కూడా సత్వరం జరిగే విధంగా కృషి చేస్తున్నారు.
ఉమ్. అంటే సార్ ఆయన ముసలోడు అయిపోయాడు, అయిపోయాడు, పరిపాలన ఏం చేత కావట్లేదు, అభివృద్ధి కూడా ఏం చేయట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదండి, అంటే గతంలో ఆ టాపిక్ వచ్చింది, అప్పుడు మేము కూడా అనుకున్నాం పాపం డెబ్బై ఏళ్ళు వచ్చాయి, మరి ఆయన ఎలా తర్వాత వారసుడు కూడా అంత పవర్ఫుల్ కాదు కదా అనుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఏ మాటగా మాట చెప్పుకోవాలి, గతంలో కన్నా లోకేష్ గారు నూటికి రెండు వందల శాతం డెవలప్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
అది మాత్రం నేను గమనించాను.
ఉమ్,
చక్కగా ఆయన నెక్స్ట్ పగ్గాలు అందుకుంటానికి సిద్ధంగా ఉన్నారు అని మాత్రం పూర్తి తర్ఫీదుతో,
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్తి చాకచక్యం చాకచక్యంతో ఆయన మాత్రం సన్నద్ధం అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఓ పక్కన పెడితే మన పవన్ కళ్యాణ్ గారు ఎటు తోడున్నారు. మెయిన్ పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఆయన ఇచ్చిన అండదండలకి, వెనక మోడీ గారి అభయాస్తానికి మన రాష్ట్రం డెఫినెట్గా బాగుంటుంది.
ఉమ్.
ఇంకొక విషయం ఏంటంటే మీరు చెప్పారు వయసు పెరిగింది అని.
అవును.
వయసు పెరిగినా ఈనాడు కుర్రోళ్ళతో ఏమాత్రం తగ్గకుండా చంద్రబాబు నాయుడు గారు పోటీ పడి, ఒక రకంగా చెప్పాలంటే మనందరికన్నా కూడా హుషారుగా ఉత్సాహంగా ముందుండి కార్యకర్తలు నడిపించడం కానివ్వండి, ప్రజా సంక్షేమ సంక్షేమ సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో కానివ్వండి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పదంగా డెఫినెట్గా ఆయన నాకు తెలిసి నూరు సంవత్సరాల పైన జీవిస్తారు.
ఉమ్,
చక్కగా మనకి సుపరిపాలన అందిస్తారు.
ఉమ్.
తర్వాత కూడా మన పార్టీ పగ్గాలు మంచి నాయకుల చేతిలోనే వస్తాయి. యువ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మంచి శిక్షణ పొంది చక్కటి పరిపాలన మనకు అందిస్తారని ఆశిస్తున్నాను.
సార్ మీకు ఎన్ని సంవత్సరాలు సార్?
నాకు అరవై రెండు సంవత్సరాలండి.
అరవై రెండు. మీకు అరవై రెండు అంటే ఒక దాదాపు చాలా అనుభవం ఉండి ఉంటుంది ఈ రాష్ట్ర పరిపాలన గురించి కానీ రాజకీయాల గురించి చాలా అనుభవం ఉంటుంది. అంటే మీరు గత ప్రభుత్వం కానీ గత పాలనలో కానీ ఎప్పుడన్నా అంటే మీ సొంత బుక్స్ మీద అంటే ఇంటి పట్టాదారు పాస్ పుస్తకం మీద కానీ పొలం పుస్తకం మీద కానీ అంటే పిల్లల చదువు విషయంలో కానీ ఇంకా వాళ్ళ రాజకీయాల ఫోటోలు ఎప్పుడన్నా చూసారు గత గత వేళల్లో?
లేదండి, గతంలో చూడలేదు. అదొక్కటి గత ప్రభుత్వంలో నేను చూసాం. మరి అది జగన్ గారికి తెలిసి జరిగిందా తెలియని జరిగిందా అనేది మనకి అప్రస్తుతం. కానీ అది మాత్రం పెద్ద తప్పు. అందువల్లనే అట్లాంటి కొన్ని పొరపాట్ల వల్లనే ఆయన ఈరోజు టాలెంట్ ఉన్నా కానీ పక్కన కూర్చునే పరిస్థితి వచ్చింది.
అంటే సార్ ఈ ప్రభుత్వం వచ్చాక అసలు రాజకీయంతో ఎలాంటి సంబంధం లేకుండా ఆ పిల్లలు చదువుకున్న బుక్స్ మీద కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటోలు వేశారు కదా, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? అది
సర్వేపల్లి రాధాకృష్ణ గారు
ఫొటోస్ వేశారు కదా, అంటే గతంలో చూసుకుంటే వాళ్ళ పార్టీ ఫోటోలు ఉండేవి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటోలు వేశారు.
లేదండి, ఉండాలండి. ఇప్పుడు సబ్జెక్టుకి అనుకూలమైనటువంటి, సబ్జెక్టుకి సంబంధమైనటువంటి, సబ్జెక్టుకి రిలేటివ్గా ఉన్న ఫోటోలో వేయాలి. డెఫినెట్గా ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. అది చాలా ఆహ్వానించదగ్గ విషయం. గతంలో కూడా అలాగే జరిగేది. మరి గత సంవ గత ఐదు సంవత్సరాలు ఎందువల్ల అది అంటే వారికి ఇచ్చిన సలహాదారులు తప్పు లేకపోతే ఏమో కానీ అది మాత్రం పెద్ద రాంగ్ స్టెప్ పడింది. అలాగనే పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా వేయటం కూడా అది పెద్ద తప్పిదం, చారిత్రాత్మక తప్పిదం. అలాంటి కొన్ని తప్పిదాల వల్లనే ప్రజలు ఈవెన్ జగన్ అభిమానులు కూడా, వైఎస్ఆర్ అభిమానులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టే పరిస్థితి కొందెచ్చుకున్నట్టు అయింది.
సార్ ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి గారు నేను చిత్తూరు పర్యటన చూసే ఉంటారు మీరు, అసలు నిజంగా ఆయన రైతుల పక్షాన నిలబడ్డారు అనుకోవచ్చా లేక ఏం చెప్తారు సార్?
అంటే ఒకటండి, ఏదో ఒక విధంగా ప్రజల్లోకి రావాలి. ప్రజల్లోకి రావాలంటే ఒక సమస్య కావాలి, అది మనందరికీ తెలిసిందే. ఆ సమస్య ఎక్కడైతే వచ్చిందో అక్కడ డెఫినెట్గా నేను ఉన్నాను అంటూ జగన్ గారు వస్తున్నారు. మరి సమస్య వల్ల ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా వచ్చారు.
అంటే సార్ గత ఐదేళ్ల పాలనలో కూడా ఆయన బయటకు ఎప్పుడు తిరగలేదు కదా అసలు, అంటే వచ్చి ఒకవేళ బయటకు వచ్చినా పరదలు కట్టుకుని చాటు మాటుని తిరిగారు కదా, అలా ఇప్పుడు రావటం ఎలా చూడొచ్చు అంటారు?
దాంతోపాటు ఎట్లయినా అది అంటే ఏ విధంగా అయినా సరే ప్రజల్లోకి రావాలి. ఒక చిన్న ఇష్యూ దొరికినా చాలు, దాన్ని మనం రాజకీయం చేసి డెఫినెట్గా మన యొక్క స్తబ్దుగా ఉన్న శ్రేణుల్ని ఓ నూతనోత్సాహాన్ని నింపి మరలా పార్టీకి జవసత్వాలు నింపుకోవాలనే ప్రయత్నంలో సహజంగా ఎవరైనా ఉంటారు. ఆ పంతాలోనే వారు నిన్న ఆ కార్యక్రమం చేశారని నేను భావిస్తున్నాను.
అంటే సోషల్ మీడియాలో కూడా చాలా వీడియోస్ వచ్చేసారు. అంటే ఆయన వచ్చే ముందే ఒక రోడ్లోంచి ట్రాక్టర్లు రావటం, రోడ్డు మీద మామిడికాయలు మొత్తం పోసేయటం, మళ్ళీ వాటిని తొక్కేయటం కూడా చూసాను సోషల్ మీడియాలో. ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే నిజంగా వాళ్ళు రైతులైతే అలా చేస్తారనుకోవచ్చా?
వాస్తవానికి అంటే మనం నిన్న ఇది జరిగింది, కానీ ఒక పది రోజుల పదిహేను రోజుల నుంచి కూడా మనం వింటూ ఉన్నాం, రైతులు గిట్టుబాటు ధర లేక ర్యాంప్ మీద మామిడికాయలు పోసేసి వెళ్ళిపోవడం, లేదు అలా కుళ్ళిపోతే ఏమొస్తుందని చెప్పి ఫ్రీగా పంచడం, అవన్నీ చూస్తున్నాం.
అవును అవునవును అది కూడా.
కాకపోతే మద్దతు ధర రాకపోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. ఎందుకంటే రైతులు సహజంగా రైతుల పక్షపాతి మన ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఉన్నాం.
ఉమ్.
కొంచెం కనుక ఎలర్ట్గా ఎలర్ట్గా ఉండి కొంచెం ముందు చూపుతో సత్వర చర్యలు చేపట్టి వాళ్ళకు కూడా న్యాయం జరిగితే డెఫినెట్గా ఇంకోళ్ళకి అవకాశం ఇచ్చే అవసరం లేకుండా ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి.
ఉమ్. ఉమ్. సార్ మరేంటి సార్ మళ్ళీ జగన్ పాదయాత్ర చేస్తా అంటున్నాడు కదా, అలా నిజంగా ప్రజలు ఆదరిస్తారంటారా మళ్ళీ?
ఇవాళ ప్రజలు ఎలా ఉన్నారంటే అండి, ఎవరు వచ్చినా సరే జనం అయితే తండోపతండగాలుగా వస్తారు, దానిలో డౌట్ లేదు. కాదే వచ్చిన వాళ్ళని ఓట్ల రూపంలో ఎంతవరకు మార్చుకోగలరు అనేది మైలన్ మిలియన్ డాలర్ల ప్రశ్న.
అవును
ఎందుకంటే గతంలో మనం చూసాం, అసలు చాలా భారీ భారీ సభలు జరిగినాయి, కానీ మరి రిజల్ట్ అనుకూలంగా లేదు కదా.
అవును.
అందువల్ల సభలకి వచ్చే జనాన్ని రిజల్ట్కి మనం ముడిపెట్టడం అంత సబబు కాదేమో అనిపిస్తుంది. డెఫినెట్గా జగన్ గారు తీసుకున్న స్టెప్పు ఒక రకంగా ఒక ప్రభుత్వానికి, మన ప్రభుత్వానికి ఒక దాని చేతావని, అంటే ఒక ఒక జలక్, ఒక ఒక వార్నింగ్ లాగా భావించి దాన్ని పాజిటివ్గా తీసుకొని అటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా కనుక ముందుకెళ్తే డెఫినెట్గా ఇంకోళ్ళకి ఇచ్చే
అంటే ప్రజలందరూ మీ పాలన వల్ల విసిగిపోయారు, మళ్ళీ జగన్ జగన్ రావాలని కోరుకుంటున్నారు, జగన్ చూడడానికి వస్తుంటే మీరు భయపడిపోతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
లేదండి, అట్లా ఏం లేదు. ఎందుకంటే తిప్పి తిప్పి కొడితే పన్నెండు నెలలు పదమూడు నెలలు, ఈ పదమూడు నెలల్లో విసిగిపోయే అంత అవకాశం కూడా లేదు. ఆయన చేతనైనంత వరకు అందరినీ కలుపుకుంటూ గత ఒక లోకేష్ షైన్ అవటమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వయసులో కూడా తనని తాను మార్చుకున్నారు చాలా వరకు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన హావభావాలు కానీ, మనస్తత్వం కానీ, కలుపుకోలుతనం కానీ అవన్నీ గమనిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. చాలా వరకు ఆయన ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతూ పనులు సాధించుకుంటూ రాష్ట్రాభివృద్ధికి అట్లానే పార్టీ పటిష్టతకి నిరంతరం శ్రమిస్తున్నారు. అటువంటి వ్యక్తి కలకాలం జీవించాలి, చక్కగా మన ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్రగా మారాలి డెఫినెట్గా. ఎందుకంటే మనందరం మన రాష్ట్రం బాగుంటేనే మనందరం బాగుంటాం కనుక డెఫినెట్గా వయసుతో కానీ సంబంధం లేదు, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా.
అవును.
అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం.
సార్ అంటే మీ ఇన్ని ఇన్నేళ్ళ అనుభవంలో ఎప్పుడన్నా రాజకీయాలు అంటే మనం మీరు చేసిన అభివృద్ధి, మేము చేసిన అభివృద్ధి, మీరేం తప్పు చేశారు మేము అట్లా హెచ్చు ఎన్ని పుచ్చుకునేవాళ్ళు కదా. అంటే గత ఐదేళ్ల పాలనలో కూడా వాళ్ళు మహిళలను టార్గెట్ చేసి మహిళలను ఉద్దేశించి మాట్లాడితే అసలు ఎలా చూడొచ్చు అంటారు? మొన్న రీసెంట్గా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రశాంత్ గారు చేసిన వ్యాఖ్యలు ఒక మహిళల్ని అలా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్ అసలు?
మహిళల్ని మనం మన భారతదేశంలో ఒక సాంప్రదాయం ఏంటంటే మహిళల్ని మన సొంత తల్లిలాగా, సొంత తోబుట్టులాగా భావించేటువంటి సత్సాంప్రదాయంలో మనం జన్మించాం, అలాగే జీవిస్తున్నాం కూడా.
అవును.
మన భారతదేశ ప్రజలు నరనరాన కూడా మహిళల పట్ల గౌరవం, ఆప్యాయత, మాతృభావం అలా జీర్ణించుకొని పోయింది. రాజకీయాల కోసం ఏదైనా మనం చెప్పడమే కానీ అది మహిళల్ని కించపరచడం అనేది ఎవరు చేసినా తప్పేనండి. అది దాన్ని భూతద్దంలో చూపించకుండా ఉంటే బాగుంటుంది.
అవును.
డెఫినెట్గా మహిళల్ని కావాలని మనం ఇందులో లాక్కుండా ఉంటే మంచిది రాజకీయాల్లోకి నా అభిప్రాయం.
సరే సార్, మరి లోకేష్ గారి పనితీరు ఎలా సార్? ఒక విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి కదా, అసలు ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ ఆయన యువత పట్ల తీసుకునే కంపెనీస్ విషయంలో కానీ అసలు ఎలా ఉంది సార్ అసలు ఆయన పనితీరు?
గతంతో పోలిస్తే చాలా బెటర్ అండి, చాలా బెటర్. అప్పట్లో ఏ మాటకి ఆ మాట నేను కూడా అనుకున్నా, అక్కడ కేటీఆర్ గారికి IT ఇవ్వగానే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారికి ఇచ్చేశారు, ఏదో తాయిలాలు పెంచినట్లు, నానా నాకు ఆ బొమ్మ కావాలంటే ఈ బొమ్మ ఇచ్చినట్టుగా అనుకున్నా.
అవును అవును.
కానీ ఇప్పుడు లోకేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అయ్యి డెఫినెట్గా ఒక క్యాపబుల్ పర్సన్గా మారారు. చాలా ఆచితూచి మాట్లాడుతున్నారు, చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నారు. అందుకనే నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం ఎవరూ లేని పరిస్థితి కాదు, ఉన్నారు మంచి నాయకుడు, యువ నాయకుడు ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యంగా మనం నిస్సంకోచంగా ఉండొచ్చు.